రైట్, మరొక బ్రేకింగ్. నిబంధనలకు విరుద్ధంగా నల్లాలకు మోటార్లు బిగించిన వారిపై జలమండలి కొరడా జులిపించింది. మాదాపూర్లో water board M D Ashok Reddy తనిఖీలు నిర్వహించారు. నగర వ్యాప్తంగా అరవై నాలుగు ఇల్లీగల్ మోటార్లు స్వాధీనం చేసుకుని ఎనభై నాలుగు మందికి పెనాల్టీ విధించారు జలమండలి అధికారులు. నల్లాలకు మోటార్లు బిగించి నీటిని తోడితే మిగతా వినియోగదారులు నీళ్లు రాక ఇబ్బందులు పడుతున్నారని ఎండీ అశోక్ కుమార్ చెప్పారు. వాటర్ బోర్డు అందిస్తున్న తాగునీటిని మొక్కలకు, ఫ్లోర్, వాహనాలను కడగడానికి ఉపయోగించకూడదని సూచించారు. నల్లాలకు మోటార్లు బిగిస్తే మోటార్లు స్వాధీనం చేసుకోవడంతో పాటు భారీ జరిమానాలు విధిస్తామని హెచ్చరించారు. రైట్, నిబంధనలకు విరుద్ధంగా ఏదైతే నల్లాలకు మోటార్లు బిగిస్తున్నారో వారి మీద అయితే కొరడా జులిపిస్తున్నారు అధికారులు అని చెప్పొచ్చు. పూర్తి అప్డేట్స్ తెలుసుకుందాం మా ప్రతినిధి లహరి ద్వారా. Right, good morning Lahari. సాధారణంగా మనం హైదరాబాద్లో చూస్తుంటాం, వేసవి స్టార్ట్ అయిందంటే కొన్ని కొన్ని ప్రాంతాల్లో అసలు వాటర్ అనేవే రావు, మూడు నాలుగు రోజులు కూడా నల్లాలు వస్తాయా రావో కూడా తెలియనటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. దానికి గల కారణం ఈ విధంగా నల్లాలకి మోటార్లు బిగిస్తున్నారు, వాటర్ అంతా ఇక్కడ అయిపోతుంది, మిగిలిన వాళ్ళకి రావట్లేదు అనే విషయాన్ని కనుగొన్నటువంటి అధికారులు కొరడా జులిపిస్తున్నట్టు తెలుస్తుంది, ఫైన్స్ కూడా వేస్తున్నట్టు తెలుస్తుంది. డీటెయిల్స్ ఏంటి?
Yes Asha, very good morning. అయితే ఇప్పటికే చూసుకోవచ్చు, నగరంలో వాటర్ ఇష్యూస్ అనేటివి రోజు రోజుకు పెరిగిపోతున్నాయి. అయితే గత సంవత్సరంతో పోలిస్తే ఈసారి ఆ, భూగర్భ జలాలు ఆ, కాస్త ముందుగానే ఆ, ఎండగట్టుతున్నట్టు సిచ్యువేషన్ కూడా మనకు కనిపిస్తుంది. చాలా వరకు నీటి కష్టాలు త్వరగానే స్టార్ట్ అయిపోయాయి. అయితే ఈ క్రమంలో నగరంలో చాలా వరకు కూడా అక్రమ మోటారు వాడకాన్ని కూడా ఆ, వాడుతున్నారు. వాటిని అరికట్టడానికి, నీటి వృధాను నివారించడానికి ఇప్పటికే water board motor free tap drive ను కూడా స్టార్ట్ చేసింది. ఎందుకంటే ప్రధానంగా ప్రెజర్ లో ఉన్నటువంటి ప్రాంతాలు, మోటార్ల వాడకం ఎక్కువగా ఉన్నటువంటి కాలనీల్లో ఈ డ్రైవ్ లో భాగంగా ఎండి జలమండలి ఎండి అశోక్ రెడ్డి నుంచి క్షేత్రస్థాయిలో సిబ్బందితో కలిసి కొన్ని ప్రాంతాల్లో కూడా పర్యటించడం జరిగింది. పర్యటించిన తర్వాత కొన్ని మోటార్లను బిగించి, అంటే నల్లాలకు మోటార్లను బిగించి వాటర్ ప్రెషర్ అనేటివి ఎక్కువగా లాగుతుంది, మళ్ళీ పక్కల వాళ్ళకి నల్ల కన నల్ల నుంచి వాటర్ రావు. సో దీంతో ఆ మోటార్లు కూడా పూర్తిగా నిన్న సీజ్ చేసినటువంటి పరిస్థితి. నిన్నటి నుంచే ఈ డ్రైవ్ ను స్టార్ట్ చేశారు. కానీ నిన్న మొట్టమొదటి రోజే అరవై నాలుగు ఇల్లీగల్ మోటార్లను కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఎనభై నాలుగు మంది కూడా పెనాల్టీ కూడా విధించడం జరిగింది. సో జలమండలి ఎండి అశోక్ రెడ్డి అయితే ఇటు విజిలెన్స్ అలాగే స్థానిక అధికారులతో కలిసి ఇటు చాలా కాలనీలో కూడా పర్యటించడం జరిగింది. ఇటు మాదాపూర్ లో ఉన్నటువంటి నిన్న కాకతీయ హిల్స్ లో అయితే నీటి సరఫరా సమయంలో పర్యటించి తనిఖీలు కూడా నిర్వహించడం జరిగింది. అయితే కొంతమంది అపార్ట్మెంట్ వాసులతో అయితే ఆ, మాట్లాడడం జరిగింది. దాదాపుగా ఇప్పటికే చూసుకోవచ్చు నూట యాభై కిలోమీటర్ల నుంచి కూడా పెద్ద పంపులు అలాగే భారీ పైపుల ద్వారా నగరవాసులకు అందరూ కూడా నీటి సరఫరా చేస్తున్నారు. ఈ ఇప్పటికే చూసుకోవచ్చు వెయ్యి లీటర్లకు శుద్ధి చేయడానికి కూడా ఇప్పటికే యాభై రూపాయల వరకు కూడా ఖర్చు చేసి తాగునీరు సరఫరా చేస్తున్నాము. అలాంటి నీటిని మొక్కలకు, ఫ్లోరు, వాహనాలు కూడా కడగడానికి ప్రజలు వినియోగిస్తున్నారు. అసలు చాలా వరకు నీటిని వృధా చేస్తున్నారని కూడా జలమండలి ఎండి చెప్తున్నారు. సో ఇప్పటికే వాటర్ మొత్తం కూడా తాగునీటి సరఫరాని జలమండలి ఇప్పటికే సుదూర ప్రాంతాల నుంచి కూడా నీటిని శుద్ధి చేసి సరఫరా చేస్తుంది. దీంతో నీటిని వృధా చేయకుండా వాటిని తాగునీటి అవసరాలకు మాత్రమే వినియోగించాలని కూడా ఇప్పటికే జలమండలి ఎండి అశోక్ రెడ్డి చాలా సార్లు కూడా చెప్పడం జరిగింది. కానీ నగర ప్రజలు మాత్రం నీటిని వృధా చేస్తున్నారు. నల్లాలు వచ్చినప్పుడు కూడా నీటి వృధా పోతున్నాయి, వాటిని వెంటనే ఆఫ్ చేయట్లేదు. చాలా వరకు కూడా వీటిని అరికట్టాలి. వాటిని ప్రజలకు అవగాహన కార్యక్రమంలో భాగంగా ఇప్పటికే అట్లా వృధా చేసిన వాళ్ళపైన కూడా పెనాల్టీ కూడా విధిస్తున్నారు కూడా. చాలా మంది కూడా అలా పెనాల్టీలు కూడా విధించారు. సో ఇప్పటికే నగరంలో భూగర్భ జలాలు చాలా వరకు కూడా అడుగంటిపోయాయి. కొన్ని ప్రాంతాలు అయితే ట్యాంకర్లకు డిమాండ్ కూడా పెరిగిందని చెప్పుకోవచ్చు. రానున్న రోజుల్లో ఇంకా వాటర్ ఇష్యూస్ అనేటివి ఇంకా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంది కాబట్టి ప్రజలు తాగునీటికి సరఫరా చేసేటువంటి శుద్ధిమై శుద్ధమైనటువంటి నీటిని కూడా అంటే గార్డెనింగ్, నిర్మాణం ఇట్లా కొన్ని ఆ తదితర అవసరాలు కూడా వృధా చేయొద్దు అని చెప్పేసి కూడా ఇప్పటికే చెప్పినటువంటి సిచ్యువేషన్. సో మొత్తం మీద అయితే ఈ motor free drive top drive అయితే నిన్నటి నుంచి స్టార్ట్ చేశారు. సో కొంతమంది కూడా సీజ్ చేశారు. సో ఇప్పటికైనా సరే నల్లాకు మోటార్ బిగించడం అనేది చట్టరీత్యా నేరం కాబట్టి ఎవరు కూడా అలా బిగించొద్దు. ఒకవేళ ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే ఖచ్చితంగా జలమండలికి ఫోన్ చేసి ఆ ప్రాబ్లమ్ ని, ఇష్యూని సాల్వ్ చేసుకోవాలి.
Right
కానీ నల్లాలకి మాత్రం మోటార్ని బిగించొద్దని చెప్పేసి ఇప్పటికే వాటర్ బోర్డు ఎండీ అయితే చెప్పడం జరిగింది. ఆశ.
right Lahari, thanks for the update.